Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుడు నా హృదయంలో పెట్టిన కొన్ని మాటలు నేను మీతో కూడా పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాను. దేవుని వాక్యములో శ్రేష్టమైన మాటలు మనము చూస్తూ ఉన్నాము. దేవుని వాక్యము చాలా బలమైనది. యిర్మీయా భక్తుడు దేవుని వాక్యాన్ని తిన్నట్లు లేఖనాల్లో మనకు కనబడుతూ ఉన్నారు. ఈ సమయంలో దేవుడు మనతో ఏదైనా మాట్లాడుతూ ఉన్నారంటే ఆ మాటను మనము స్వీకరించాలి, అంగీకరించాలి. ఎందుకో తెలిసిన మన జీవితాలు బాగుండాలని, మనం ఈ లోకమును విడిచిన తర్వాత పరలోకానికి వెళ్ళాలని దేవుని యొక్క హృదయ వాంఛ, దేవుని యొక్క విశాలమైన హృదయంలో ఉన్న ఆలోచన అదే. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి ఒక మాటను మనం చూసుకుందాం. సామెతల గ్రంథం రాజైన సొలొమోను దేవుడు అతనికిచ్చిన జ్ఞానాన్ని బట్టి దేవుని వాక్యము చాలా శ్రేష్టమైన మాటలు ఈ సామెతల గ్రంథము, ప్రసంగి గ్రంథము, పరమగీతాల్లో అద్భుతమైన మాటలను రాయగలిగింది. ఈ సమయంలో సామెతల గ్రంథంలో ఉన్న ఒక మాట నేను మీతో కూడా పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాను. దేవుని నా హృదయంలో పెట్టిన మాటను మీకు కూడా ఆ మాటలు తెలియపరచాలని ఇష్టపడుతూ ఉన్నాం. ఎందుకంటే ఉచితముగా మనం పొందుకున్నాము కనుక ఉచితంగానే మనం ఇవ్వాలని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. అందుకని సామెతల గ్రంథంలో మనం చూసినట్లయితే 10వ అధ్యాయము 7వ వచనంలో మనం చూసినట్లయితే ఒక అద్భుతమైన మాట ఉంది. చూడండి, నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమగును, భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును. ఇక్కడ ఇద్దరిని మనము చూస్తూ ఉన్నాం. ఒకళ్ళేమో నీతిమంతులు, ఇంకొక వ్యక్తి ఏమో భక్తిహీనుడుగా కనబడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఎవరిని జ్ఞాపకం చేసుకోమంటున్నారంటే నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట మనకు ఆశీర్వాదకరం, మనకి ఎంతో మేలు. అది మన కుటుంబాల్లో ఆశీర్వదించబడటానికి కారణముగా ఉంటుంది. ఈ వాక్యంలో మనం చూసినట్లయితే చూడండి, నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగునని బైబిల్ వాక్యంలో స్పష్టంగా తెలియపరుస్తున్నారు. ఎక్కువగా ఈ మాటను మనము చనిపోయి జ్ఞాపకార్థ కూడికలలో ఈ మాటను మనము ఎక్కువగా వాడుతూ ఉంటాం. అనేక మంది ఈ మాటనే విచ్చరిస్తూ ఈ మాటల మీదనే వాక్యము చెబుతూ ఉంటారు.
దేవునిలో లేనివాడు కూడా చనిపోయినా కానీ ఆ వ్యక్తి కొరకు కూడా ఈ మాటనే చెబుతూ ఉంటారు. ఒక త్రాగుబోతు చనిపోయినా కానీ, ఒక భక్తిహీనుడు చనిపోయినా కానీ, ఈ లోకపు అలవాట్లలో ఉండి చనిపోయిన వారిని గూర్చి కూడా ఈ మాటనే ఉచ్చరిస్తూ ఉన్నారు. కానీ ఇంతకు ఎవరు ఆ నీతిమంతుడు అనేది మనం చూసినట్లయితే బైబిల్లో అద్భుతమైన మాటను మనము చూస్తాం. ఎవరు ఈ నీతిమంతులు? బైబిల్లో అనేక మంది నీతిమంతులు ఉన్నారు. తండ్రి అయిన దేవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు, కుమారుడైన యేసుక్రీస్తు. అంతేకాదు, పిలాతు భార్య అంటుంది, ఆ నీతిమంతుని జోలికి నువ్వు వెళ్ళొద్దు అంటుంది. ఎవరో తెలిసిన ఆ నీతిమంతుడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు అని బైబిల్ వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. నీతిమంతుడు లోతు అని బైబిల్ వాక్యము సెలవిస్తుంది. నోవాహు నీతిమంతుడని తెలియపరుస్తుంది. అనేక మంది భక్తులు నీతిపరులుగా కనబడుతూ ఉన్నారు. ఇలాంటి వారిని మనం జ్ఞాపకం చేసుకోవాలని బైబిల్ స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నారు. ఎవరో తాగి చనిపోతే ఆ వ్యక్తి కొరకు నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమని వాక్యం చెబుతూ ఉంటాం. ఇది కరెక్ట్ కాదు. ఎవరు నీతిమంతుడు? ఆ నీతిమంతులు మనం జ్ఞాపకం చేసుకుంటే మనము దీవించబడతాం. మన మీదకి దేవుని ఆశీర్వాదం సమృద్ధిగా వచ్చింది. మనం చూసినట్లయితే చూడండి, బైబిల్లో మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే 11వ అధ్యాయంలోనికి రండి. 4వ వచనంలో చూడండి ఏమంటూ ఉన్నాడు. 4వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ అంటూ ఉన్న మాట చూడండి, చాలా శ్రేష్టమైన అద్భుతమైన మాటను మనం చూస్తూ ఉన్నాం ఆ వాక్యంలో. విశ్వాసము చేత చూడండి ఏమంటూ ఉన్నాడు, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి బలి అర్పించెను. దేవుడి అతని అర్పణలను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. ఎవరు? కయీను కంటే హేబెలు నీతిమంతుడని దేవుడే సాక్ష్యం ఇస్తూ ఉన్నాడంట. దేనిని బట్టి ఇస్తూ ఉన్నాడు సాక్ష్యము? ఈ వాక్యములో మనం చూసినట్లయితే ఇద్దరు కూడా అర్పణలను తీసుకొని వచ్చినారు. కయీను తీసుకొని వచ్చినాడు, హేబెలు తీసుకొని వచ్చినట్లు మనము చూస్తూ ఉన్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఒకే కుటుంబానికి చెందిన వారు అన్నదమ్ముళ్ళు. ఇందాక మనం వాక్యంలో చూసినట్లయితే అక్కడ నీతిమంతుడు కనబడుతున్నాడు, భక్తిహీనుడు కనబడుతున్నాడు. ఇక్కడ కూడా మనం చూసినట్లయితే కయీను భక్తిహీనుడునే కనబడుతున్నాడు, కానీ హేబేలు నీతిమంతుడుగా కనబడుతున్నట్లు ఎవరు సాక్ష్యం ఇచ్చిందంటే అక్కడ అంటూ ఉన్న మాట చూడండి, ఎంత అద్భుతమైన మాట అంటూ ఉన్నాడు. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి అర్పించిందని. ఈరోజు ఎవరికైతే శ్రేష్టమైన బలులు అర్పిస్తారో, శ్రేష్టమైనవి దేవునికి ఎవరైతే ఇస్తారో, శ్రేష్టమైనవి దేవుని సన్నిధిలోనికి తీసుకొని ఎవరైతే వెళుతారో వారు దేవునికి ఇష్టలుగా మార్చబడతారు. క్రియల వలన ఒకటి, మొట్టమొదటిగా విశ్వాసము ద్వారా, క్రియల ద్వారా, ఆయన ఇచ్చే బలుల ద్వారా. చూడండి, ఒకటి విశ్వాసమును బట్టి, రెండోది మనం చూసినట్లయితే క్రియల ద్వారా చేస్తూ ఉన్నాడు, మూడేది తన హృదయపూర్వకంగా ఆయనకిచ్చినప్పుడు నీతిమంతులుగానే దేవుని ద్వారా సాక్ష్యము పొందుకున్నట్లు మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు హేబేలు వల్లే మనము కూడా నీతిమంతులుగా మార్చబడాలి అంటే, దేవుని ద్వారా మనము సాక్ష్యము పొందాలి అంటే, ఇతరుల ద్వారా మనము సాక్ష్యము పొందాలంటే ఈ వాక్యములో విశ్వాసమును బట్టి అంటూ ఉన్నారు. చూడండి, కయీను కంటే తన తమ్ముడైన హేబేలు దేవుని ద్వారా సాక్ష్యం పొందుకున్నాడు. ఇలాంటి వారిని మనం జ్ఞాపకం చేసుకోవాలండి. ఆ యొక్క నీతిమంతునిలో ఏమున్నది? విశ్వాసం ఉన్నది. రెండోది క్రియలు కనబడుతున్నాయి. మూడోది దేవునికి ఇవ్వడంలో ఎంత మాత్రమును వెనకాడలేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఇలాంటి నీతిమంతులని జ్ఞాపకం చేసుకోమని వాక్యములో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క గుణ లక్షణాలను కలిగి ఉండాలి. ఈ మాట చూడండి, నన్నైతే ఎంతో విశ్వాసంలోనికి నడిపించే మాట కనపడుతుంది. మనము కూడా నీతిమంతులముగా ఉండాలని ఇష్టపడితే ఈ వాక్య ప్రకారంగా దేవుడు చూడండి ఏమంటూ ఉన్నాడు అక్కడ, ఏమంటూ ఉన్నాడంటే ఆ వాక్యంలో మనం చూసినట్లయితే దేవుడు అతను ఏమంటున్నాడు, కయీను కంటే శ్రేష్టమైన బలులు అర్పించే విషయంలో, శ్రేష్టమైన దేవునికి మనం బలి అర్పించే విషయంలో కానీ, మనం ఇచ్చే విషయంలో కానీ శ్రేష్టమైనది ఇవ్వాలి. శ్రేష్టమైనది ఇచ్చినప్పుడే దేవుని చేత మనము సాక్ష్యము పొందుకుంటాం. శ్రేష్టమైన బలి, అదే బలి ఎవరిచ్చిండ్రు? అదే బలి ఎవరిచ్చిండ్రు? తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తును మనకిచ్చిండు, నీతిమంతుడైన.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మూడు విషయాలు మనకు కనబడుతున్నాయి. నాలుగేది, దేవుడు అతని గూర్చి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడు? శ్రేష్టమైన బలి దేవునికి అర్పించినట్టు. ఈరోజు నువ్వు శ్రేష్టమైన బలులను దేవునికి ఇస్తున్నావా? ఏ అరుణోదయమే లేచి తన పిల్లల విషయంలో దేవునికి బలులు అర్పించినాడు. మన పిల్లలకి మనము నేర్పించాలి, మన సంఘానికి మనము నేర్పించాలి, మన కుటుంబానికి మనము నేర్పించాలి, సమాజానికి నేర్పించాలి. ఇలాంటి వాక్యపు విషయాలను మనం నేర్పించాలి. అప్పుడు చనిపోయినా కానీ ఆ వ్యక్తిని గురించి జ్ఞాపకం చేసుకుంటారు. బైబిల్లో చూడండి, ఏబేలు ఎప్పుడో చనిపోయింది, కానీ ఈ రోజుకి మనము ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మాటలను ఇతరులకు మనం చెబుతున్నాం. చూసినా మనము చనిపోయిన మనకంటే మన తరము తర్వాత తరము వారు మన గురించి సాక్ష్యము చెప్పుకునే స్థితిలో మనము బ్రతకాలి. ఏ జ్ఞాపకార్థాల కూడికలకు వెళ్ళి నేను చూసినట్లయితే ఇదే చెప్తూ ఉంటారు. ఆ వ్యక్తి బాగా తాగి చనిపోయినా కానీ, ఈ లోకంలో పాపములు శాపములు అనేకమైన అలవాట్లు ఉండి చనిపోయినా కానీ ఆ వ్యక్తి కొరకు ఈ మాట ఉచ్చరిస్తూ ఉంటారు. ఇది చాలా తప్పు. ఈ విషయంలో నేను ఎంతో బాధపడుతూ ఉన్నాను. దేవుని సేవలో నడిచి, దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవునికి ఇచ్చిన విషయంలో మంచిగా ఉండి, ఇతరుల పట్ల సాక్ష్యము పొందుకొని, ఇతరులకు ధర్మకార్యాలు చేసి మనం సాక్ష్యము పొందుకోవాలి. నీతిమంతుడని మనం సాక్ష్యము పొందుకోవాలని బైబిల్ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ఏబేలు చూసిన ఎవరి ద్వారా మన ఏబేలు ఎవరి ద్వారా సాక్ష్యం పొందుకున్నాడంటే ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను అంటూ ఉన్నాడండి. నీతిమంతుడని సాక్ష్యము పొందుకున్నాడు. మన సాక్ష్యం ఎలా ఉంది ఈరోజు సమాజంలో? మన కుటుంబంలో మన సాక్ష్యం ఎలాగున్నది? మన సంఘములో మన సాక్ష్యం ఎలాగున్నది? మనం ఉంటున్న పట్టణాలలో మనం చేస్తున్న పనులలో మన సాక్ష్యం ఎలాగున్నది? నీతిమంతుడు అంటున్నాడా, లేకపోతే దొంగ అంటున్నారా, లేకపోతే మోసం చేసేవాడు అంటున్నారా? ఏ పేరు కలిగి ఉన్నాం మనం? లేకపోతే దుష్టుని సంబంధి అంటున్నారా, లేకపోతే బుద్ధిహీనుడు అంటూ ఉన్నారా, భక్తిహీనుడు అంటూ ఉన్నారా? మనము నీతిమంతులు జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరం అంటూ ఉన్నారు. అలాంటి వారిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారి అడుగు జాడలలో మనము నడవాలనేది బైబిల్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం.
నా ప్రియ సహోదరి సహోదరుడా, అంతేకాదు, బైబిల్లో ఇంకొక మాట ఉన్నది చూడండి. మనం చూసినట్లయితే నోవాహు గురించి దేవుని వాక్యము సెలవిస్తున్న మాట ఆదికాండములో మనం చూసినట్లయితే, ఆదికాండము 6వ అధ్యాయము 7వ అధ్యాయం మొదటి వచనములు అంటాడు, నోవాహు ఈ తరము వారిలో ఏమంటున్నాడు? యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు ఉండుట చూచితిని అంటూ ఉన్నాడండి. నీతిమంతుడై ఉన్నాడని ఎవరు చూచిండ్రు? ఈ వాక్యములో మనం చూసినట్లయితే నీతిమంతుడై ఉండుట నేను చూచినాను ఈ తరము వారిలో, అంటే నోవాకు కాలపు తరము వారిలో నోవాకు నీతిపరుడుగా దేవుడు అంటూ ఉన్నాడు. ఇక్కడేమో హేబేలు గురించి చెబుతూ ఉన్నాడు. ఇక్కడేమో హెబ్రీ 11:4లో హేబేలు గురించి చెబుతూ ఉన్నాడు, సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ అంటూ ఉన్న మాట ఏంటంటే, ఈ ఆదికాండం 7వ అధ్యాయం మొదటి వచనంలో యెహోవా ఈ తరము వారిలో, అంటే నోవాకు జీవించిన ఆ తరము వారిలో, ఆ కాలములలో, ఆ యుగములో, ఆ తరములో ఆయనే నీతిమంతుడుగా ఉన్నాడని వాక్యములో స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. కనుక ఆ తరము వారిలో ఆయన నీతిగా ఉన్నాడు కనుక ఆ కుటుంబము తప్పించబడ్డది జలప్రలయానికి. ఆ హేబేలు చనిపోయిన నీతిమంతుడు చనిపోయిండు, కానీ చనిపోయిన తర్వాత కూడా ఆయన దేవుని ద్వారా సాక్ష్యము పొందుకున్నట్లు మనము చూస్తూ ఉన్నాం. ఇలాంటి వారిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. హేబేలు లెక్క మనం జీవించాలి. ఇదిగో ఈ యొక్క నోవాహును గురించి దేవుడు అంటూ ఉన్న మాట ఏంటంటే, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు ఉండుట చూచితిని నోవాహు అంటూ ఉన్నాడండి. ఎంత అద్భుతమైన మాట అండి ఇది. ఎంత ఆశ్చర్యం కలిగిస్తుందో చూడండి. ఇలాంటి వారిని మనం జ్ఞాపకం చేసుకొని ఈ లోకంలో మనం బ్రతకాలి. ఈ లోకంలో మనం బ్రతకాలని బైబిల్ వాక్యంలో స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు ఉండుట నేను చూచి తిని చూస్తూ ఉన్నాను. నువ్వు నీతిగా ఉంటున్నావా, అన్యాయస్తుడిగా ఉంటున్నావా, దొంగతనం చేస్తున్నావా, పాపము చేస్తున్నావా, మోసం చేస్తున్నావా, త్రాగుతున్నావా, నువ్వేమి చేసేదాన్ని చూస్తూ ఉన్నాడు. అందుకని ఇక్కడ అంటూ ఉన్న మాట, ఈ తరము వారిలో, ఇప్పుడు మనముంటున్న ఈ తరములో మనం ఎలా ఉన్నాము? ఆ రోజు నోవాకు తరములో నోవాకు నీతిమంతుడని దేవుని ద్వారా సాక్ష్యం పొందుకున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి వారిని జ్ఞాపకం చేసుకోమన్నాడు. కానీ లోకములో ఉండి చనిపోయి, లోకాశలలో ఉండి చనిపోయిన వారికి కాదు ఈ వాక్యాన్ని వర్తించేది. ఈ వాక్యం మనం ఆ స్థలాలలో చెప్పకూడదు. ఒకవేళ చెప్పినా ఎవరి కొరకు చెప్పాలంటే దేవుని కొరకు నీతిగా విశ్వాసము, దేవుని యందు భయము భక్తి కలిగిన వారి గురించి ఈ మాటలు చెప్పినా వర్తించింది. ఇలాంటి వారిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాదు, మనం చూసినట్లయితే చూడండి, అదే 6వ అధ్యాయంలో 8వ వచనం 9వ వచనములు అంటున్నాడు, నోవాహు వంశావళి ఇదే, నోవాహు నీతిపరుడును తన తరములో, ఎంత మంచి మాట అండి ఇది, తన తరములో నిందారహితుడునై ఉండెను. అంతేకాదు, నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. దేవునితో కూడా నడిచిండు కనుక, దేవుని కృప పొందుకున్నాడు కనుక, నిందారహితుడిగా ఉన్నాడు కనుక నీతిమంతుడు. అంతేకాదు, ఏమంటూ ఉన్నాడంటే అదే 6వ అధ్యాయంలో మనం చూసినట్లయితే చివరి వచనంలో చూడండి, నోవాహు అట్లా చేసిన దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేసిన కనుక ఆయన నీతిమంతుడుగా కనబడుతూ ఉన్నాడు. దేవుడే మాట్లాడుతున్నారు నోవాహుతో. నోవాహు దేవునితో కూడా నడిచిన వాడండి. అంతేకాదు, అదే అధ్యాయంలో మనం చూసినట్లయితే 5వ అధ్యాయంలో చూసినట్లయితే తన యొక్క తాత కూడా మనం చూసినట్లయితే చూడండి ఏమంటూ ఉన్నారు. ఆది కాండం 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, బైబిల్ వాక్యంలో మనం చూసినట్లయితే అనేక మంది దేవునితో నడిచింది. కానీ నడిచింది ఒక వంతు అయితే దేవుని నీతి అనే సాక్ష్యము పొందుకోవడం మరొక వంతు. ఇక్కడ అంటూ ఉన్నమాట, తన తరములలో నీతిమంతుడని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. నువ్వు నీతిమంతుడిగా ఉన్నావా నీ కుటుంబంలో? దేవునికి నీతిగా, దేవుని విషయంలో నీతిగా నడుస్తున్నావా? నీ పనిలో నీతిగా ఉంటున్నావా? నీ కుటుంబంలో నీతిగా ఉంటున్నావా? నీ సంఘంలో నీతిగా ఉంటున్నావా? నీ స్నేహితుడి విషయంలో నీతిగా ఉంటున్నావా? నీ బంధువుల విషయంలో నీతిగా ఉంటున్నావా? నీకు ఇచ్చిన పని విషయంలో నువ్వు నీతిగా ఉంటున్నావా? నీతిమంతుడు బ్రతుకున, ఆయన ఏమంటే చనిపోయినను బ్రతుకుతాడంటున్నాడు. నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకుతాడని బైబిల్ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం.
మనము నీతితో మనం బ్రతకాలి. నీతి అనే సాక్ష్యము మనం పొందుకోవాలి. హేబేలు మూడు విషయాలు కలిగినాడు. ఒకటి విశ్వాసము ద్వారా, రెండేది క్రియల ద్వారా, మూడేది దేవునికి ఇచ్చే విషయంలో. నోవాహును చూస్తున్నాము. నోవాహు దేవుని దృష్టిలో కృప పొందుకున్నవాడుగా కనబడుతున్నాడు. నోవాహు దేవుడు అతనికి చెప్పింది యావత్తు చేసి ముగించినట్లు మనం చూస్తున్నాము. నోవాహు తన తరములో నిందారహితుడిగా కనబడుతూ ఉన్నాడు. నోవాహు దేవునితో కూడా నడిచిండు, నీతిమంతుడని సాక్ష్యము పొందుకున్నట్లు మనము చూస్తూ ఉన్నాం. చివరిగా నేను ఒక మాట చెప్పి నేను ముగించాలని ఇష్టపడుతూ ఉన్నాను. 119వ కీర్తనలో మనం చూసినట్టు 119వ కీర్తనకి ముందుటిగా మనము అపోస్తుల కార్యములో మనం చూసినట్లయితే 10వ అధ్యాయములో మనం చూసినట్లయితే అపోస్తుల కార్యము 10వ అధ్యాయము 22వ వచనములో మనం చూసినట్లయితే అక్కడ అంటూ ఉన్న మాట చూడండి. 10వ అధ్యాయం అపోస్తుల కార్యము 22వ వచనంలో చూద్దాం. అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడుచు యూదా జనులందరిలో మంచి పేరు పొందినవాడునైనా శతాధిపతి యగు కొర్నేలియని ఒక మనుషుడు ఉన్నాడనను. అతడు తన ఇంటికి పిలువనంపి. చూడండి, ఇక్కడ ఎవరిని గురించి చెబుతూ ఉన్నాడంటే యూదా జనులందరిలో ఎవరు నీతిమంతుడును అని దేవునికి భయపడువాడు, మంచివాడు అంట. ఎందుకు ఈయన మంచివాడు? ఎందుకు ఈయన యూదా జనంలో నీతిమంతుడిగా కనబడుతున్నాడు? ఎందుకు దేవునికి భయపడేవాడిగా కనబడుతున్నాడంటే ఆ యొక్క మొదటి వచనంలో 10వ అధ్యాయం మొదటి వచనం మొదటి 2-3 వచనాలు చూసినట్లయితే అక్కడ అంటూ ఉన్నాడు, ఇటాలీ పటాలములో శతాధిపతి అయిన కొర్నేలియని భక్తిపరుడు కైసరీలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ప్రజలకు బహుధర్మము చేయొచ్చు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు అంట. ఎవరు? ఎల్లప్పుడూ ప్రజలకి ధర్మ కార్యములు చేయాలి. నువ్వు నీతిమంతుడుగా ఉండాలంటే ప్రజలలో మంచి పేరు పొందాలి. నువ్వు ఒక నీ కుటుంబంతో ప్రార్థనా పరుడుగా ఉండాలి. నీ కుటుంబాన్ని ప్రార్థనలు నడిపించుకునేవాడిగా ఉండాలి. ధర్మ కార్యాలు చేయాలంటే చూడండి ఏమంటున్నాడు, ఇటాలీ పటాలం అనబడిన ఇటాలీ పటాలం ఏమంటున్నాడు అక్కడ మనం చూసినట్లయితే, ఇటలీ పటాలం అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలియని ఒక ఆయన ఉన్నాడు. ఈరోజు క్రైస్తవులలో అనేక మంది ఉన్నారు, ధనవంతులు ఉన్నారండి, కానీ ధర్మకార్యాలు చేసేవారు ఒక్కరు కనబడట్లేదు.
ఇక్కడ బైబిల్ అంటున్న మాట ఏంటంటే, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే అక్కడ అంటున్న మాట చూడండి, ఏమంటూ ఉన్నాడు? దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే అద్భుతమైన మాటలు మనకు కనబడుతూ ఉన్నాయండి. ఈ అద్భుతమైన మాటలు మనం చూడాలి. ఆయన అంటూ ఉన్నాడు, యూదా జనులందరిలో ఎవరంటే ఆయన మంచి పేరు పొందుకున్నవాడు కొర్నేలని బైబిల్ వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. మరి నీ నా సాక్ష్యం ఎలాగున్నది? బైబిల్ వాక్య ప్రకారంగా మనం చూస్తున్నామా? దేవుని సన్నిధిలో దేవుని కాడ అడగాలి, ప్రభువా నీ కృపలో నన్ను బలపరచండి, నేను కూడా నీతిమంతుడిగా కనబడాలయ్యా అని నువ్వు అడగాలి. దేవుని సన్నిధిలో అడగాలి. ఇక్కడ అంటూ ఉన్న మాట ఏంటంటే, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉన్నాడు, ధర్మ కార్యములు చేసేవాడిగా ఉన్నాడు, మంచి పేరు పొందుకున్నవాడుగా ఉన్నాడు, భక్తిపరుడుగా కనబడుతూ ఉన్నాడు, మంచి ప్రార్థనా పరుడుగా కనబడుతూ ఉన్నాడు. ఇవన్నీ ఉన్నవారు మాత్రమే ఎవరో తెలిసిన నీతిమంతులని బైబిల్ వాక్యంలో మనం స్పష్టంగా కనబడుతూ ఉన్నాం. అలాంటి జీవితాన్ని మనం జీవించాలి, అలాంటి కార్యాలు మనం చేయాలని బైబిల్ వాక్యంలో స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడండి. వాక్యంలో మనం చూసినట్లయితే ఇంకా చూడండి, యాకోబు రాసిన పత్రికలో కూడా మనం చూసినట్లయితే అక్కడ అంటూ ఉన్న మాట 2:21లో మనం చూసినట్లయితే ఏమంటూ ఉన్నాడో చూడండి. 2:21లో మన పితరుడైన అబ్రాహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన ఏందంట, అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా అంటూ ఉన్నాడు. అతడి విశ్వాసము చూడండి, క్రియలలో కూడా ఆ ఇస్సాకుని బలి అర్పించేటప్పుడంట అతడు నీతిమంతుడని క్రియల ద్వారా చూపించుకున్నట్లు మనము చూస్తూ ఉన్నాం. నోవాహు నీతిపరుడుగా కనబడుతున్నాడు, అబ్రాహాము నీతిపరుడుగా కనబడుతూ ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాం. కొర్నేలి నీతిమంతుడుగా కనబడుతూ ఉన్నాడు, హేబేలు నీతిమంతుడుగా కనబడుతూ ఉన్నాడు. అంతేకాదండి, 119వ కీర్తన 137వ చరణములో చూడండి ఏమంటూ ఉన్నారు. 137వ కీర్తనలో మనం చూసినట్లయితే ఆ వాక్యంలో అద్భుతమైన మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. 119వ కీర్తనలో చూసినట్లయితే 137వ వచనంలో చూడండి ఏమంటూ ఉన్నాడు. యెహోవా నీవు నీతిమంతుడు, నీ న్యాయ విధులు యథార్థములు అంటూ ఉన్నాడు. ఎవరు నీతిమంతుడు? యెహోవా నీతిమంతుడు అంట. యెహోవా అంటున్నాడు చూడు, ఎంత మంచి మాట. యెహోవా నీవు నీతిమంతుడువు అంటూ ఉన్నాడండి. Praise God. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆయన నీతిమంతుడు.
ఆయన నమ్ముకున్న మనము, ఆయన ఆరాధిస్తున్న మనము ఎలాగ ఉండాలి? అదే నీతి న్యాయములు జరిగించు దేవుని యందు మనం విశ్వాసం ఉంచి అదే నీతి క్రియలు నీతిమంతులుగా మనము కూడా నడవాలని బైబిల్ వాక్యంలో స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మనం చూసినట్లయితే చూడండి ఏమంటూ ఉన్నాడు. నిజంగా దేవుని యొక్క అద్భుతమైన మాటలను మనము వినాలి. మనం ఎప్పుడైతే వింటామో అప్పుడు దేవుని కార్యాలు దేవుని ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడతామని బైబిల్ వాక్యంలో సెలవిస్తుంది. అదే మత్తయి శుభవార్త 27వ అధ్యాయంలో కూడా చూడండి, ఇక్కడ అంటూ ఉన్న మాట చూడండి. 27వ అధ్యాయం 19వ వచనంలో మనం చూసినట్లయితే, అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య అంటూ ఉన్నది, పిలాతు భార్య వచ్చి అంటున్నది, ఆ నీతిమంతుని జోలికి నీవు పోవద్దు అంటూ ఉన్నారు. ఎవరైనా నీతిమంతుడు? ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన నీ కొరకు, నా కొరకు, మన అందరి కొరకు, లోక పాపముల కొరకు పిలాతు దగ్గరకు పోయి నిలబడినట్లు చూస్తున్నాం. హేరోదు దగ్గరకు పోయి నిలబడినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఆయన ఏ పాపము చేయలేదండి. ఆయనలో ఏ పాపము కనబడలేదంటూ ఉన్నాడు. ఇతని యందు నాకు ఏ దోషమును కనబడలేదు. కానీ ఆయన పోయి ఎవరు ఎదుట నిలబడ్డారండి? ఆ నీతిమంతుని రక్తం మనల్ని కడిగింది, పాపములో శాపములో నుండి మనల్ని కడిగిందండి. ఆ నీతిమంతుని రక్తము ద్వారా ఈరోజు మనము నీతిమంతులముగా తీర్చబడి ఉన్నాం. ఆ విధంగా మనము వీళ్ళందరూ ఎలాగైతే ఉన్నారో నిజంగా ఈయన ఎవరి కోసం ఆ స్థలంలో నిలబడ్డారండి? ఈ నీతిమంతుడు, ఈయనను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ నీతిమంతుని మనం జ్ఞాపకం చేసుకున్నా మనము దీవించబడతాము. ఈయన ఎలాగున్నాడో ఆ అడుగు జాడలో మనము నడవాలి. ఇంతమంది భక్తులు ఉన్నారు. వీళ్ళందరి విషయంలో నిజంగా 119 130 అంటే యెహోవా నీవు నీతిమంతుడివి. ఆయన యథార్థం, యథార్థం అంటే ఆయన క్రియలన్నీ కూడా. ఇక్కడ అంటూ ఉన్న మాట ఏమంటున్నారు చూడండి, నువ్వు ఆ నీతిమంతుని జోలికి పోవద్దని పిలాతు భార్య తన భర్తతో చెబుతూ ఉన్నది.
ఈరోజు నీవు నేను దేవుని సన్నిధిలో నీతిమంతులుగా నడవాలనేదే ఈ వాక్యము సెలవిస్తుంది. దీనిని బట్టే వాక్యం అంటున్నది, నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరం. ఇంతమంది నీతిమంతులు బైబిల్లో ఉన్నారు మనకి. వీళ్ళలో మనం అందరం ఆ విధంగా నడవాలి. యేసయ్య వలె మనం నడవాలి. పౌలు అంటారు, నేను క్రీస్తు వలె నేను నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకోమని ఆయన వాక్యంలో సెలవిస్తున్నారు. కనుక ఆ విధంగా మనం నడుచుకుందాం. అలాంటి వారిని మనం జ్ఞాపకం చేసుకుందామండి. అలాంటి వారిని జ్ఞాపకం చేసుకుంటే మన జీవితంలో మనం దీవించబడిన వారంగా అలాంటి వారి మీద ఉన్న ఆశీర్వాదం మన మీదికి వచ్చి ఆ విధంగా మనం ఉండాలని, ఆ విధమైన సాక్ష్యం మనం పొందుకోవాలని దేవుని సేవకుడిగా నేను మిమ్మల్ని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడా, మహాఘనుడా, మీకు వందనాలు. ఈ వాక్యమును నాయన చూసిన ప్రతి బిడ్డ మీద మీ అభిషేకం దిగి రావాలి. మీ కృప వారి కుటుంబాలలో కలుగునుగాక. వ్యాధిలో ఉన్న వారికి స్వస్థత కలుగునుగాక. పాపములో ఉన్న వారికి విడుదల కలుగునుగాక ప్రభా. శాపములో ఉన్న శాపం తొలగించబడునుగాక ప్రభా. ఏ అద్భుత కార్యం కొరకైతే బిడ్డలు ఎదురు చూస్తున్నారో ప్రభా, ఈ సమయంలో వారికి వారి కుటుంబాల అద్భుతం జరుగునుగాక. మీ కార్యములు జరుగునుగాక. ఒక నీతిమంతుని వలె సాక్ష్యం జీవితాన్ని నీతిమంతుడిగా ఈ లోకంలో జీవించడానికి ఒక కృపను దయచేయండి. అదే విధముగా నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమన్నావు ప్రభా. అలాంటి దైవజనులను, అలాంటి నాయన ఈ లేఖనాల్లో మీరు రాసి ఉన్న వారిని మేము జ్ఞాపకం చేసుకుని వారిని మాకు మాదిరికరంగా, యేసయ్యను మాకు మాదిరికరంగా నాయన మేము ఉంచుకొని ముందుకు నడిచి నాయన మీ ద్వారా నీతిమంతులమనే సాక్ష్యం పొందుకోవటానికి మీ కృప, మీ సహాయమును మీరే మాకు అనుగ్రహించి మీరు మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు నామమే జయం. ప్రభు సిలువ రక్తం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.